విద్యను వ్యాపారం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలను వెంటనే సీజ్ చేయాలి. పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ల పేరుతో పేద విద్యార్థుల దగ్గర నుండి లక్షల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి కార్పొరేట్ పాఠశాలపైన వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానిక పుంగనూరు నియోజకవర్గ పుంగనూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య టెక్నో పాఠశాలలో విద్యార్థుల దగ్గర నుండి అధిక ఫీజులు వసూలు చేస్తూ యూనిఫామ్, టెక్స్ట్ బుక్స్, షూలు, బెల్టులు పేర్లతో విద్యార్థుల దగ్గర నుండి లక్షల రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏఐఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల ఫీజుల దోపిడీకి అంతు లేకుండా పోయిందన్నారు. లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తా ఉన్నప్పటికీ ఎక్కడ కూడా విద్యాశాఖ అధికారులు కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదని ఆయన అన్నారు. విద్యాశాఖ అధికారులు తీరు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉందన్నారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో ఈ విధంగా ఫీజుల దోపిడీ జరుగుతున్నప్పటికీ ఎందుకు వారు నోరు మెదపటం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడా కూడా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలపైన రైడ్స్ నిర్వహించి వారి మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు అని జిల్లా వ్యాప్తంగా విద్యాశాఖ యంత్రాంగం మొత్తం ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలపైన చర్యలు తీసుకోవడంలో విఫలమైందన్నారు. కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మున్నా, పుంగనూరు నియోజకవర్గ నాయకులు గోపిచంద్, హుసేన్, గిరిధర్, శేఖర్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
విద్యా సంస్థలు వెంటనే విద్యార్థుల దగ్గర నుంచి వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే విద్యార్థుల దగ్గర నుంచి వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే యూనిఫామ్, టెక్స్ట్ బుక్ల పేరుతో వేల రూపాయలు వసూలు చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే యూనిఫామ్లు, టెక్స్ట్ బుక్ల పేరుతో వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, Down down Shri Chaitanya విద్యా సంస్థలు,
సీజ్ చేయాలి. సీజ్ చేయాలి. సీజ్ చేయాలి. సీజ్ చేయాలి. సీజ్ చేయాలి. Down down. డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు.
డౌన్ డౌన్. డౌన్ డౌన్.
వేల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య శ్రీ చైతన్య మీద వెంటనే
డౌన్ డౌన్. విద్యను వ్యాపారం చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు విద్యను వ్యాపారం చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు విద్యను వ్యాపారం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే, శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే అక్రమంగా వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే అక్రమంగా వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెంటనే.
డౌన్ డౌన్. డౌన్ డౌన్. డౌన్ డౌన్. డౌన్ డౌన్. సీజ్ చేయాలి. సీజ్ చేయాలి. సీజ్ చేయాలి. సీజ్ చేయాలి. సీజ్ చేయాలి.
బి ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే శ్రీ చైతన్య విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో అవన్నీ కూడా విచ్చలవిడిగా విద్యార్థుల దగ్గర నుంచి స్టార్టింగ్లో ఏమో మా దగ్గర ఇంతే ఫీజు ఉంటుంది, మా దగ్గర పదివేల ఫీజు లేదంటే ఐదు వేల ఫీజు అని చెప్పి విద్యార్థులను చేర్చుకుని వాళ్ళు చేరిన తర్వాత వారి దగ్గర నుంచి దాదాపుగా ఎల్కేజీ యూకేజీ చదివే దగ్గర పిల్లల నుంచి పదో క్లాస్ చదివే పిల్లల వరకు కూడా ప్రతి ఒక్కరి దగ్గర లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ, అదేవిధంగా వారి దగ్గర నుంచి యూనిఫాము, టెక్స్ట్ బుక్స్, షూలు, టై ఇంకా ఏదేదో చెప్పుకుంటూ మొత్తం దాదాపుగా లక్షల రూపాయలు ఈరోజు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి, అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి వైనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో కనిపిస్తూ ఉంది. ఇదే విధంగా మన రాష్ట్రంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఎక్కడ చూసినా కూడా మాది ఫస్ట్ ర్యాంకు, మాది ఫస్ట్ ర్యాంకు, జేఈలో మాది ఫస్ట్ ర్యాంకు, నీట్లో మాది ఫస్ట్ ర్యాంకు అని ఎక్కడ చూసినా ఫస్ట్ ర్యాంకులు మావే అని చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా దేశవ్యాప్తంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఫీజులు ఎక్కడా కూడా ఏ విద్యా సంస్థల్లో లేకుండా వీరే వేలకు వేలు, లక్షలకు లక్షల ఫీజుల రూపాయలు అక్రమంగా వసూలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల ఫీజులు అక్రమంగా వసూలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడా కూడా విద్యాశాఖ అధికారులు ఇప్పటి వరకు వారి మీద చర్యలు తీసుకునేటువంటి వైనం ఎక్కడా లేకపోయింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ విద్యాశాఖ మంత్రులు కావచ్చు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, అందరూ కూడా ఎక్కడ కార్పొరేట్ విద్యా సంస్థ దగ్గరికి వెళ్ళినా, ఎక్కడ ప్రైవేట్ విద్యా సంస్థ దగ్గరికి వెళ్ళినా ఏదో మా జేబులు నింపుకున్నామా, మాకు పని జరిగిందా అన్నట్టుగా వాళ్ళ తీరు వ్యవహరిస్తూ ఉన్నారు తప్ప పేదలకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. ఈ విధంగా చేస్తున్నటువంటి కార్పొరేట్, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. మనకు ఉన్నటువంటి నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు వెంటనే ఈ విధంగా చేస్తున్నటువంటి విద్యా విద్యా సంస్థలపైన, ప్రైవేట్ కాలేజీలపైన, ప్రైవేట్ యాజమాన్యాలపైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేసి, ఆ యాజమాన్యాలపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆ ప్రైవేట్ పాఠశాలలు కానీ, కాలేజీలు కానీ, కార్పొరేట్ విద్యా సంస్థలు కానీ వెంటనే సీజ్ చేయాలని చెప్పి కూడా ఈ రోజు ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు ఇలాంటి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతున్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడేమో ఫీజులు మా దగ్గర తక్కువ అని చెప్పి చెప్తా ఉన్నారు. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడైతే ఎగ్జామ్ రాయడానికి వస్తారో ఆ రోజులో వాళ్ళ దగ్గర మీరు ఫీజు కడితేనే మేము ఎగ్జామ్లు రాయనిస్తాము, లేదంటే మిమ్మల్ని ఎగ్జామ్ రాయనేమో, మీ దిక్కున్న దగ్గరికి మీరు వెళ్ళి చెప్పుకోండి అని చెప్పి అర్ధాంతరంగా వాళ్ళు చదువుని ఆపుకోవాల్సిన పరిస్థితి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంటా ఉంది. కాబట్టి ఈ విధంగా మేము విద్యాశాఖ అధికారులకు కానీ విద్యా మంత్రులకు కానీ ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఏదైతే మీ మీ పార్టీ మీ పార్టీ ఇది కోసం మీరు ఎలాగైతే ఆ రాజకీయాల్లో గెలుపొంది వచ్చారో అదేవిధంగా ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలి, విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయాలి. ఈ విధంగా కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఏదైతే ఫీజుల దోపిడీ జరుగుతా ఉందో దాన్ని వెంటనే అరికట్ట అరికట్టాలని చెప్పి కూడా ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.